ఫ్రెండ్స్, ఎయిర్ ఇండియా విమానం A I one seventy one flight Ahmedabad నుండి లండన్ బయలుదేరింది. సుమారుగా రెండు వందల నలభై మంది ప్యాసింజర్స్ ఇంకా క్రూ మెంబర్స్ తో సహా. అయితే కేవలం టేక్ ఆఫ్ అయిన నలభై సెకండ్లలోనే గాలిలో నుండి నేల వైపుకు ఒరిగి చాలా వేగంగా జనావాసాల వైపు దూసుకుని వెళ్లి కూలిపోయింది. లిటరల్లీ టేక్ ఆఫ్ అయిన రెండు నిమిషాల లోపే ఈ విమానం కూలిపోయింది. అయితే ఈ plane accident nineteen ninety six తర్వాత జరిగిన అతిపెద్ద ప్లేన్ క్రాష్. అంతేకాదు, ఈ స్పెసిఫిక్ మోడల్ ప్లేన్ ఇంతవరకు క్రాష్ అయిన చరిత్రే లేదు. వాస్తవానికి ఈ విమానం పేరు Boeing seven eight seven dash eight Dreamliner. అయితే ఈ ప్లేన్ కి ఎక్సలెంట్ సేఫ్టీ ప్రికాషన్ రికార్డ్ ఉంది. అయితే ఈ డ్రీమ్ లైనర్ ప్లేన్ ప్రపంచంలో మొదటిసారి fifteen December two thousand nine take off అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ప్లేన్ క్రాష్ అయినట్టు చరిత్రే లేదు. నిజానికి కొన్ని సంవత్సరాలుగా బోయింగ్ కంపెనీ ట్రాక్ రికార్డు కూడా అంత బాలేదు. ఎలాగైతే Boeing seven thirty seven Max plane, ఈ ప్లేన్ లో ఎన్నో రకాల డిఫెక్ట్స్ గుర్తించారు మరియు ఎన్నో రకాల ప్రమాదాలు ఈ ప్లేన్ ద్వారా జరిగాయి. లాస్ట్ సెవెన్ ఇయర్స్ లో సుమారు. వీడియో మొత్తం చూడటానికి కింద ఉన్న లింక్ మీద నొక్కండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కండి.